హాయ్ అండి, నేను మీ అంజలిని. మామిడికాయ చికెన్ కూర వండుకునే విధానం. దీనికి కావాల్సిన పదార్థాలు: 2 స్పూన్లు ధనియాలు, 4 లవంగాలు, దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు, 5-6 ఎండుమిరపకాయలు. సిమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. ఇవి వేగినాక చల్లారబెట్టి తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, మామిడికాయ చెక్కు తీసి ముక్కలు కోసి ఉంచుకోవాలి. కొత్తిమీర, చికెన్ను శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలి. దాంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలిపాం. అర స్పూను పసుపు, 1 స్పూను సాల్ట్ వేసి చేత్తో కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు పొయ్యి మీద కళాయిలో నూనె పోసుకుని కాగినాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఎర్రగా మగ్గనివ్వాలి. గరిటెతో తిప్పుకుంటూ చక్కగా మగ్గనివ్వాలి. దీంట్లో ఒక అర స్పూను సాల్ట్ వేసుకుని వేగనివ్వాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగినాక చికెన్ మనం కలిపి పెట్టుకున్నది దీంట్లో వేసుకుని ఒకసారి తిప్పుకుని 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత పెట్టి 10 నిమిషాలు ఉడకనిస్తే చక్కగా పైకి నీరు తేలిద్ది ఇట్లా. ఇప్పుడు మనం వేయించుకున్న మసాలా పొడి దీంట్లో వేసుకోవాలి. గరిటెతో తిప్పుకుంటూ 1 స్పూను కారం. మనం మామిడికాయ ముక్కలు వేస్తున్నాం కాబట్టి దీంట్లో కారం, ఉప్పు కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని ఇలా ఉడకనివ్వాలి. అరకప్పు మామిడికాయ ముక్కలు వేసుకుని మొత్తం ఇలా కలుపుకుని ఉడకనివ్వాలి. మళ్ళీ మూత పెట్టుకుని నూనె పైకి తేలేదాకా ఉడకనివ్వాలి. చికెన్ కూర చక్కగా ఉడికిపోయింది. నూనె అంతా పైకి తేలింది చూడండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని ఇంకొక 5 నిమిషాలు ఉడకనిచ్చి దించుకోవాలి. చికెన్ కూర ఉడికిపోయింది. మీరు కూడా ఇంట్లో చేసి అందరికీ పెట్టండి.